Hello friends, welcome to my channel. నేను మీ Lavanya venkat kumar. మేము ఈ మధ్య విజయవాడ వెళ్ళామండి అమ్మవారి టెంపుల్కి. ఇది చూస్తున్నది వచ్చేసి కృష్ణా బ్యారేజ్, అంటే మీన్ ప్రకాశం బ్యారేజ్. వెళ్ళాక అక్కడ స్నానం చేసి అమ్మవారి దర్శించుకోవడానికి వెళ్ళాము. అక్కడ ఏమి ఉక్కపోతగా ఉందండి, మేమైతే తట్టుకోలేకపోయినాం. కానీ అక్కడ ఉన్న వాళ్ళు ఎలా ఉంటారో అర్థం కావడం లేదు. మాది రాయలసీమ అయినా మా రాయలసీమ సైడ్ ఎంత ఉక్కపోత లేదు, కానీ మేమంతా మాత్రం ఎంత స్నానం చేసి ఎంత రెడీ అయినా ఆ ఉక్కపోతకి ఆ చెమటకి ఎలా ఉన్నాం చూడండి. లోపలికి అలవ్ లేదనమాట ఫోను, అందుకే బయట ఒక్కటి తీసాము. మా పెద్ద కొడుకు మిథిలేష్, మా ఆయన, మా పిన్ని కూతురు అమ్మాయి, మా బాబాయ్ అండ్ మా మామయ్య గారు అందరము ఇంకా ఉడక్కి పైన కొద్దిగా చల్లగా ఉందని అమ్మవారి టెంపుల్ చుట్టుపక్కల అక్కడే ఉండిపోయాము కొద్దిసేపు. అది అమ్మవారి గోపురము. ఇది గుడి ముందర ఉన్న ఒక ఏదో సమ్ కార్యక్రమాలు జరిగే టెంపో. మా పిన్ని వాళ్ళంతా అలసిపోయారు, పడుకున్నారు. అండ్ ఇక్కడ కొద్దిగా చిచ్చ జరుగుతోంది. ఇంకేమండి విశేషాలు చెప్పాలంటే ఇదండి విజయవాడలో అమ్మవారి టెంపుల్. అమ్మవారి గోపురం ముందర ఇలా అమ్మవారి విగ్రహం పెట్టారు. అండ్ చూడ్డానికి చాలా అమ్మ అమ్మవారు అయితే చూస్తూ ఉంటే లేచొచ్చిన లేచొస్తే ఎలా ఉంటారో అంత అందంగా రెడీ చేశారు. ఇక్కడ వచ్చేసి దుర్గమ్మవారి విగ్రహం పెట్టారు, తులాభారము. అమ్మవారి దగ్గర ఎవరన్నా తులాభారం వేసేవాళ్ళు ఉంటే వేయచ్చు. ఇది వచ్చేసి నెక్స్ట్ విజయవాడ పైన కొండపై నుంచి తీశాను. అక్కడ వచ్చేసి కనిపిస్తుంది Krishna Prakasam barrage and highway road. ఎంత వ్యూ ఎంత బాగుందంటే చాలా చాలా బాగుంది చూడ్డానికి. కానీ మేము మనమైతే అస్సలు ఉండలేము అక్కడ ఆ ఉక్కపోతకి. చూడండి ఎంత అందంగా ఉందో. ఆ బ్యారేజ్ మీద ట్రైన్లో మేము రైల్లో వచ్చామన్నమాట. దాని మీద వస్తుంటే బా ఎంతో థ్రిల్లింగ్గా ఉంది. ఏమంటే రోజు నైట్ అయ్యి మేము తీయలేకపోయిన వీడియో, అందుకు మార్నింగ్ తీసాను. ఎంత వ్యూ చూడండి ఎలా ఉందో. ఓకే, ఇక్కడ మా పిన్ని వాళ్ళంతా పడుకున్నారు, మా అత్తమ్మ, బాబాయి, మామయ్య గారు.
ఇది చూసారా అండి, గమనించారా? ఇది జీ తెలుగులో మూవీ ఒక సీరియల్ వస్తుంది, రాధమ్మ కూతురు అని. ఆ దాంట్లో కొండని దాన్ని చూపిస్తారనమాట ప్రతిసారి విజయవాడ విజయవాడ అన్నప్పుడు. అది ప్రకాశం బ్యారేజ్, అది బోర్డు, హైవే కింద రోడ్డు కింద అనమాట ఇదంతా. Okay, bye friends. మా నా అనుభవం ఇలా చెప్పాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.